నమస్తే, welcome to Stv news. Mancherial జిల్లా చెన్నూరు మండలం కిష్టంపేట గ్రామంలోని వై జంక్షన్ నుంచి భీమారం మండల కేంద్రం వరకు సుమారు ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు రెండు రోజులే మిగిలి ఉండడంతో వాహనాల ద్వారా పెద్ద ఎత్తున తరలి వస్తున్న భక్తులు. జోడు వాగుల వద్ద ఇరుకు రోడ్డు కారణంగా కాళేశ్వరం వెళ్లే వాహనాల రాకపోకలకు గంటసేపు తీవ్ర అంతరాయం. ట్రాఫిక్ ను క్లియర్ చేసే పనిలో రంగంలోకి దిగిన భీమారం మరియు చెన్నూరు పోలీసులతో పది డీసీపీ కూడా నిమగ్నమయ్యారు.
ఎక్కువ ట్రాఫిక్ jam టూ అవర్సా?
One hour దాటి టూ అవర్స్ అవుతుంది. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ఉంది.
ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర.
రెండు ఐదో మూడు ఐదో అప్పుడే నిలబెట్టుకోండి. కానీ ఇంకక్కడ జామ్ అయితే ఘోరం, అక్కడ ఎందుకు ఘోరం ఉంది. ఐదు ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్. ఐదు కిలోమీటర్.
మనము చెన్నూరు దగ్గర జోడువాల బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. దాదాపు అటు ఐదారు కిలోమీటర్లు ఇటు ఐదారు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ మనం హైదరాబాద్ ట్రాఫిక్ జామ్ కాదు, బెంగళూరు ట్రాఫిక్ జామ్ కాదు. ఈ ప్రాంతంలో కాళేశ్వరం మన పుష్కరాలకు పోయేటోళ్ళు అందరూ కూడా ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంతకుముందు కూడా చెప్పిన జోడువాల దగ్గర రోడ్డు డబల్ ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పేసి, నేషనల్ హైవే కిందకి వస్తాయని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుంటారు. కానీ అక్కడ టోల్ పెట్టిండ్రు, దానికి కారుకి యాభై రూపాయలు పెట్టినట్టు అక్కడ జామ్ ఇక్కడ జామ్, ఇదంతా ఏంది? ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి కనీసము ఈ రోడ్ ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పేసి కోరుతాను.